హాయ్ అండి, welcome back to our channel. School మన పిల్లలకి జుట్టు వేయడానికి హడావిడి అవుతుందా, లేకపోతే రిబ్బన్స్ ఖచ్చితంగా కావాలంటున్నారా? మన హడావిడి వాళ్ళకి వేసే టైం సెట్ కావట్లేదు కదా, అందుకనండి. కానీ మా పాపకు చిన్న హెయిర్ చిన్న హెయిర్ నేను నార్మల్గానే పంపిస్తే ఖచ్చితంగా రిబ్బన్స్ వేసి పంపించమన్నారండి. సో ఇంకా రిబ్బన్స్ తనకైతే వేయనికి రాదు, అసలు హే చిన్న హెయిర్ బ్యాండ్ పెట్టడానికే రావట్లేదు. చిన్న హెయిర్ తను ఎప్పుడే పెంచాలనుకుంటున్నాం. తనకి ఎన్ని రోజులు మేము కటింగ్ చేయించామండి. ఇక అందరు జుట్లు వేసుకుంటుంది, తను కూడా నాకు కావాలంటుంది అని చెప్పేసి అయితే మేము పెంచుతున్నాము. ఇప్పుడు కొంచెం కొంచెం అవుతుంది. మీరు ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు మా పాపని, మా పెద్ద పాపని. తను హెయిర్ బ్యాండ్ వేసుకురమ్మంటే నాకు ఎలా చేయాలో అర్థం కాలేదండి. సరే ఏదో ఒక ట్రై చేద్దామని చెప్పేసి అయితే నేనైతే ఒక ఐడియా అనుకున్నా అండి. రిబ్బెను మీటర్ ఇస్తారు కదా, నేనైతే హాఫ్ మీటర్ అయితే తీసుకున్నా. హాఫ్ మీటర్ తీసుకున్న తర్వాత అది కూడా నాకు కొంచెం ఎక్కువ ఫ్లవర్ వచ్చినట్టు అనిపించింది, హెయిర్ కనిపించదు అనిపించింది. సో ఆ హాఫ్ మీటర్ని నేను మళ్ళీ సగానికి అయితే కట్ చేసుకున్నా అండి. సగానికి కట్ చేసుకున్న తర్వాత ఇవి పోగులు పోకుండా ఇంకా అగరబత్తితోనైతే కాల్చుతున్నా. అవి వీడియోలో సరిగ్గా పడలేదు చూడండి. ఇక్కడ నా చేతిలో అగరబత్తి ఉంది. అది నీట్గా ఇట్లా కాల్చుకున్న తర్వాత ఇలా కాల్చుకున్నా అండి. ఇలా కాల్చుకున్న దాన్ని మళ్ళీ దీంట్లో ఆఫ్ చేసుకున్నా అండి. ఒక హాఫ్లో ఇంకొంచెం చేసుకున్నా. మా పాప చిన్న హెయిర్ కదా, అందుకని చెప్పేసి అయితే నేను హాఫ్లో మళ్ళీ ఆఫ్ చేసా. హాఫ్ మీటర్లో మళ్ళీ హాఫ్ మీటర్ మళ్ళీ హాఫ్. అర్థమయ్యే ఉంటుంది కదా మీకు, నాకు అది చెప్పడానికి రాలేదు. చూడండి, ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మిడిల్లో మనం ఒక సూది దారం తీసుకొని ఇట్లా మిడిల్లో దారము సూది ఎక్కించుకోవాలండి. ఇలా మొత్తం చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించినట్టు ఇట్లా దారంతో ఎక్కించుకోవాలి టోటల్గా. చిన్న చిన్న ఐడియాస్ వల్ల కూడా మనం ఈజీగా ఎలాంటి ఇబ్బంది పడకుండా తొందరగా మన పని ఎలాంటి హడావిడి లేకుండా కూడా అవుతుందండి. కొంచెం మనం ఆలోచిస్తే చాలు, చాలా ఐడియాస్ వస్తాయండి ప్రతి విషయంలోనూ. నాకైతే చూడండి, ఇప్పుడు నేను వీడియోలు చూపిస్తున్నా, ఇట్లా మొత్తం టోటల్గా ఇక్కడి నుంచి అక్కడ దాకా మొత్తం దారం ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్నాక మళ్ళీ నేను ఆఫ్ చేసా అండి దాన్ని. నాకు అది హెయిర్ బ్యాండ్ నాకు చాలా పెద్దగా అనిపించింది, తన హెయిర్ కనిపించదు అని చెప్పేసి అయితే మళ్ళీ ఆఫ్లోనే నేను ఆఫ్ చేసా. చేసిన తర్వాత ఇట్లా ఇలా చూడండి, కరెక్ట్గా వచ్చేలాగా ముడి వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా వచ్చేలాగా ముడి వేసుకొని చూడండి, మనకు ఫ్లవర్ షేప్లో అయితే వచ్చింది కదా. ఇలా కొంచెం రెండు మూడు ముళ్ళు కరెక్ట్గా వేసుకోవాలండి, మళ్ళీ తెగిపోకుండా. ఈ ఎక్స్ట్రా ఉన్న దారాన్ని మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, మంచి ఫ్లవర్ లాగా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మధ్యలో హోల్ ఉంచాను నేను, ఎందుకంటే హెయిర్ బ్యాండ్ కొంచెం పెద్దది తీసుకుంటున్నాను నేను. తన హెయిర్ తన హెయిర్కి జస్ట్ ఇంత సైజ్ హెయిర్ బ్యాండ్ కూడా పట్టదండి, ఇంకా చిన్న హెయిర్ బ్యాండ్ వాడుతున్నా నేను. ఇవి ఒక సింగిల్ లైన్లో అయినా డబుల్ లైన్లో అయినా పెట్టవచ్చు. అందులో కొంచెం లోపలికి అనేలాగా కుట్టు వేస్తే అయిపోతుంది అని చెప్పేసి అయితే నేను కొంచెం హోల్ ఉండేలాగా తీసుకున్నాను. మీరు మొత్తాన్ని ఫ్లవర్ లాగా తీసుకున్నా ఏం కాదు. ఇంకా అలా తీసుకున్న తర్వాత హెయిర్ బ్యాండ్కు ఈ రిబ్బన్కు కలిపి కుట్లు వేసుకోవాలండి. చాలా ఈజీ అండి, ఒక ఐదు పది నిమిషాలు కేటాయిస్తే అయిపోతుంది. మనం రోజు ఎలాంటి హడావిడి లేకుండా పిల్లలు ఇలా మనం హెయిర్ బ్యాండ్ పైన మనం వేసి కూడా లాంగ్ హెయిర్ వాళ్ళకి వేసి కూడా జస్ట్ బ్యాండ్ అలా పెట్టేయచ్చు అండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే శారీ పళ్ళు డిజైన్స్ కూడా నేను మీకు చూపిస్తా చూడండి, ఎంత బాగున్నాయో. రెండు కూడా చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. కావాలనుకుంటే ఈ మధ్యలో ఒక పెద్ద వైట్ స్టోన్ పెడితే ఇంకా బాగుంటుంది, కానీ నా దగ్గర లేదు, మీరుంటే పెట్టుకోవచ్చు. డైరెక్ట్ మనం హెయిర్ చేశాక డైరెక్ట్ ఇది హెయిర్కి పెట్టేయడమే చాలా ఈజీ అవుతుందండి. లాంగ్ హెయిర్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. నేను సెకండ్ టిప్ కూడా చూపిస్తున్నాను, కానీ నాకు ఇవి రిబ్బన్స్ వేయనికి రాదు, కానీ ట్రై చేద్దాము, వేసే వాళ్ళు కొంచెం యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే చూపిస్తున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత మనమైతే మనం రెగ్యులర్గా హెయిర్ ఫ్లవర్స్ ఎలా పోస్తామో అలా పోసుకోవాలండి. అలా పోసుకొని డైరెక్ట్ ఇలా ఇలా పోసుకున్న వాటిని డైరెక్ట్ మనం టైట్ చేసేసుకొని హెయిర్ పెట్టేసుకోవడమే. మనం రెగ్యులర్గా జుట్లు వేసి రబ్బర్ పెట్టేసి డైరెక్ట్ దీన్ని హెయిర్ బ్యాండ్ పెట్టేసేస్తే ఈజీ అయిపోతుందండి, రోజు ఎలాంటి శ్రమ పడకుండా. నా ఐడియా మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇంక ఇలాంటి వీడియోస్ చిన్న చిన్న హోమ్ మేడ్ టిప్స్ చాలా వస్తాయి, ఇంకా నేను పెడుతూనే ఉంటా.
వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మీకు అర్థమవుతుంది అనుకుంటా. నాకైతే ఇది క్లియర్గా పోయడానికి రాదు, సో కాకపోతే చూపిద్దామని చెప్పేసి అయితే నేనైతే చూపిస్తున్నా అండి. చూడండి, ఇలా ఇలా హెయిర్ మనం హెయిర్కి అయితే ఎలా పోస్తామో అలా పోసుకున్న తర్వాత డైరెక్ట్ మనమైతే ఈ హెయిర్ బ్యాండ్ని హెయిర్కి పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. మనం హెయిర్ ఏ స్టైల్లో వేస్తామో ఆ స్టైల్లో వేసి డైరెక్ట్ హెయిర్ బ్యాండ్ని పెట్టేసేయడమే. నాకైతే మంచి యూజ్ఫుల్ అనిపించిందండి, మీకు కూడా యూజ్ అయిద్ది అనుకుంటున్నాను. ఈజీగా చాలా బాగుంది కదా. ఇటు వన్ సైడ్ రాలేదండి, చెప్పా కదా నాకు ఎక్కువ ఇవి పోయడానికి రాదని చెప్పేసి. కానీ మీకు చూపిస్తే మీకడ మీకు పోసే వాళ్ళకు యూజ్ అయిద్దని చెప్పి నేనైతే ట్రై చేసా అండి. పర్లేదు చూడండి, ఇది డైరెక్ట్ ఇలా పెట్టేసుకోవడమే ఈజీ ప్రాసెస్ కాబట్టి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. బాయ్.